మహాలక్ష్మి పథకం కింద ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కోసం జీరో టికెట్ల జారీ మొదలైంది. గురువారం అర్ధరాత్రి 12 గంటలు దాటాక ఈ విధానం అమల్లోకొచ్చింది. టికెట్లు జారీ చేసే మెషిన్స్ లో ప్రత్యేక సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేశారు. బుధవారం రాత్రి నుంచి కుషాయిగూడ, మిథానీ సిటీ డిపోల్లో ప్రయోగాత్మకంగా జీరో టికెటింగ్ ని అమలు చేశారు. అది విజయవంతం కావడంతో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బస్సుల్లో అమల్లోకి తెచ్చారు. శుక్రవారం నుంచి జీరో టికెట్లు జారీ చేయాలని ఆర్టీసీ అధికారుల్ని ఎండీ వీసీ సజ్జనార్ ఆదేశించారు. డిసెంబర్ 9 నుంచి ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం అమలు చేస్తున్న విషయం తెలిసిందే. జీరో టికెట్లో ఆర్డినరీ బస్సా, ఎక్స్ప్రెస్సా, ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయాణం చేస్తున్నారు తదితర వివరాలన్నీ ఉంటాయి. రెగ్యులర్ బస్సులతో పాటు దసరా, దీపావళి, సంక్రాంతి, ఉగాది, క్రిస్మస్ వంటి పండుగలు, కొమరవెల్లి, నాగోబా వంటి జాతరల సమయంలో Palle Velugu, mini Palle Velugu, express, city ordinary, metro express, regular బస్సులతో పాటు రద్దీని బట్టి అదనంగా నడిపే ప్రత్యేక బస్సుల్లో కూడా మహిళలు, బాలికలు, ట్రాన్స్జెండర్లకు జీరో టికెట్ వర్తింపచేయాలని ఆర్టీసీ నిర్ణయించింది. వారాంతాల్లో నడిపే అదనపు బస్సులకు ఈ నిర్ణయం వర్తిస్తుందని స్పష్టం చేసింది. ఈ ఉచిత ప్రయాణం కోసం మహిళా ప్రయాణికులు తమ వెంట ఆధార్, ఓటర్ తదితర గుర్తింపు కార్డులు తెచ్చుకోవాలంటూ సూచించారు. స్థానికత ధృవీకరణ కోసం వాటిని కండక్టర్లకు చూపించి జీరో టికెట్ని పొందవచ్చన్నారు. ఆర్థిక భారాన్ని తగ్గించడానికి అందుబాటులోకి తెచ్చిన ఈ పథకాన్ని మహిళలు, బాలికలు, విద్యార్థినులు, థర్డ్ జెండర్లు ఉపయోగించుకోవాలని సూచించారు. మహిళా ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా టీఎస్ఆర్టీసీ అన్ని ఏర్పాట్లు చేసినట్లుగా తెలిపారు.